Hi guys, welcome to Mahabubnagar Vision Properties. మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. అదేవిధంగా మనం ఏరియా చూసుకున్నట్లయితే వన్ థర్టీ త్రీ యార్డ్లో త్రీ హౌజెస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ ఒక హౌస్ని మనం చూసుకున్నట్లయితే మూడు వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్లోనే ఉన్నాయండి. అదేవిధంగా లొకేషన్ వచ్చేసి మనకు Marlu S B I bank back side ఉంటు ఉంటాయండి ఈ మూడు హౌసెస్ కూడా. అదేవిధంగా మనం కన్స్ట్రక్షన్ విషయానికి వచ్చినట్లయితే కన్స్ట్రక్షన్లో వచ్చేసి మంచి క్వాలిటీ ఇవ్వడం జరిగిందండి కన్స్ట్రక్షన్ వచ్చేసి. అదేవిధంగా బేస్మెంట్కి వచ్చేసి టోటల్ వచ్చేసి మనం స్టోన్ యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా బ్రిక్స్ వచ్చేసి రెడ్ బ్రిక్స్ వాడడం జరిగింది. రెడ్ బ్రిక్స్ వాడడం వల్ల మన క్రాక్స్ అనేది చాలా తగ్గుతుందండి, క్రాక్స్ అనేది ఎక్కువ రావు. అదేవిధంగా సిమెంట్ వచ్చేసి మనం స్లాబ్ టోటల్ స్లాబ్స్ కానీ అన్నీ మనకు బ్రిక్స్ వర్క్ కానీ టోటల్ కూడా మనము అల్ట్రా సిమెంట్ యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్టీల్ వచ్చేసి టీఎంటీ స్టీల్ వాడడం జరిగిందండి. ఈ విధంగా కింద వచ్చేసి మనకు ఫ్లోర్కి వచ్చేసి టోటల్ గ్రానైట్ వాడడం జరిగింది. అదేవిధంగా మంచి క్వాలిటీ ఉంటుందండి, మెటీరియల్స్ కూడా మంచి మెటీరియల్స్ వాడడం జరిగింది. అదేవిధంగా పెయింట్ విషయానికి వచ్చినట్లయితే మనం ఏషియన్ రాయల్ పెయింట్ వాడడం జరిగింది. అదేవిధంగా మనం ఫాల్ సీలింగ్ చూసుకున్నట్లయితే మీరు చూడొచ్చు వీడియోలో కూడా, ఫాల్ సీలింగ్ కూడా మనం మంచిగా డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసి మనం టోటల్ వచ్చేసి టూ బిహెచ్కేలో దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం ఇంకా మనం డోర్ విషయానికి వచ్చినట్లయితే డోర్స్ కావచ్చు, అదేవిధంగా మన విండోస్ కావచ్చు, ఈ టోటల్ మొత్తం వచ్చేసి మన వీడియోలో చూడొచ్చండి. అదేవిధంగా ఈ హౌస్ టోటల్ బయట అవుట్ సైడ్ కూడా మనం చుట్టూ సెట్ బ్యాక్ ఇడిచి పెట్టడం జరిగింది. Two feet six inches set back ఉంటుందండి. అదేవిధంగా మనకు నార్త్ ఫీ నార్త్ సైడ్ వచ్చేసి three feet six inches set back ఉంటుందండి. మనకు వాష్ ఏరియా కూడా వస్తుంది. అదేవిధంగా మనం కిచెన్ చూసుకున్నట్లయితే కిచెన్ కూడా మనకు బెస్ట్ ప్లేస్లో వచ్చిందండి. అదేవిధంగా మీరు పూజ గది కూడా చూడొచ్చు. ఈ హాల్ అండి. ఒకవేళ మీకు హౌస్ నచ్చినట్లయితే నా నంబర్కి కాల్ చేయగలరు. Thank you everyone.